నా పేరు Kothapalli Shivakumar,
కొద్దిగా దగ్గర
C P I M L mass line Suryapet జిల్లా కార్యదర్శిని. గత రెండు రోజుల నుండి సువేన్ ఫ్యాక్టరీలో కార్మికులు తమకు న్యాయం జరగాలని చెప్పేసి, తమ డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి ధర్నా చేస్తూ ఉన్నారు. నిన్న ఇవాళ మేము సిపిఎం పార్టీ నుంచి సిఐటి కార్మిక సంఘం వీళ్ళకి మద్దతుగా వచ్చింది. యాజమాన్యం వాళ్ళ ప్రతినిధి ఈరోజు చర్చలో పిలిచిండు. ఆ చర్చల్లో ముఖ్యమైన డిమాండ్లు ఆఫ్ లీవ్ ఒకటి తీసేయాలి, తర్వాత ఇంక్రిమెంట్ వేయాలి, పర్మనెంట్ చేయాలి. ఈ మూడు డిమాండ్లతో పాటు విద్యా వైద్యం అందరికీ అందించాలి, మిగతా వసతులను కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేశాం. ఒక తొమ్మిది పది డిమాండ్లు పెట్టాము వాళ్ళ ముందు. దాంట్లో ఏ డిమాండ్లు అంగీకరించారు. మూడు డిమాండ్లలో మేనేజ్మెంట్తో మాట్లాడతాం, మా కంపెనీ మీ యాజమాన్యంతో మాట్లాడిస్తాం, మాకు ఒక రెండు రోజులు టైం ఇవ్వండి అని చెప్పారు. రెండు రోజుల తర్వాత కనుక ఒకవేళ మా డిమాండ్లు నెరవేర్చకపోతే మేము చేసే పరి మేము చేసే ఉద్యమాలు ఆపేది లేదని చెప్పి చెప్పినాం. అదేవిధంగా మేము కూడా నెరవేరుస్తాం ఖచ్చితంగా, నెరవేర్చకపోతే మీ ఇష్టం వచ్చిన నిర్ణయం మీరు తీసుకోమండి అని చెప్పారు. వాళ్ళు కూడా రెండు రోజులు టైం అడిగారు కాబట్టి ఎమ్మటే ఏది కాదు కాబట్టి ఒక రెండు రోజులు టైం ఇచ్చాం. ఐదో తారీఖు రెండు గంటలకు వాళ్ళు టైం అడిగారు. ఒకవేళ ఐదో తారీఖు రెండు గంటలకు కనుక వాళ్ళు ఇంక్రిమెంట్ ఏనన్నా హాఫ్ డే లీవ్ ఏనన్నా కూడా జరగబోయే ఉద్యమాలు ఉధృతంగా ఉంటాయి. అవసరమైతే సీఎం ఇంటి ముందు తీసుకుపోయి ధర్నా చేస్తాం, కార్మికుల్ని కలెక్టర్ ఇంటి ముందు ధర్నా చేస్తాం. ఇవి రాబోయే రోజులు మొత్తం కూడా వాళ్ళ డిమాండ్లు నెరవేరే వరకు నెరవేర్చే వరకు ఈ కంపెనీ యాజమాన్యం దిగొచ్చేంత వరకు కూడా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నారు కదా, ఎలాంటి శ్రమ దోపిడీ జరుగుతుంది లోపల?
శ్రమ దోపిడీ అంటే ముప్పై రోజుల పని చేయించుకొని ఇరవై రోజుల జీతం ఇస్తున్నది ఒకటి. రెండవది ఎనిమిది గంటల పని చేయాల్సింది పన్నెండు గంటలు చేస్తున్నారని ఒకటి. మూడవది లా లీవులు పెట్టితే లీవుల్లో కూడా జీతం కట్ చేస్తుర్రు, జీతం డబల్ కట్ చేస్తుర్రు. సహజంగా ఒక లీవుకు ఒక రోజుకి ఎంత పడుతుంది అంత కట్ చేయాలి, కానీ డబల్ కట్ చేస్తుర్రు ఒకటి. ఇవి ముఖ్యమైన శ్రమ దోపిడీ. ఇక నుంచి ఇవి జరగవని చెప్పారు. ఇక నుంచి శ్రమ దోపిడీ జరగదు. కానీ రెండే రెండు డిమాండ్లు, ఒకటి ఇంక్రిమెంట్, ఒకటి హాఫ్ డే లీవ్ ఒకటి. మేము యాజమాన్యంతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి ఒక అష్యూరెన్స్ ఇచ్చారు. కాబట్టి మేము కూడా వాళ్ళకు మరి ఎమ్మటే హడావుడిగా చేయకూడదు కాబట్టి ఒక రెండు రోజులు టైం వెసులుబాటు కల్పించామని కూడా కల్పించాము. ఆ వెసులుబాటుని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే సంతోషం, లేకపోతే యథావిధిగా పోరాటాలు చేస్తాం.
జనరల్ షిఫ్ట్స్ ఎక్కువ చేస్తున్నారు, మళ్ళీ అందులో ఒకటి తక్కువ కూడా స్టాఫ్ ఉందని చెప్పారు కదా.
యాభై మంది చేసే పనులని ఇరవై మందితో పదిహేను మందితో చేపిస్తున్నారు.
అది చాలా దారుణమైన విషయం. దాని మీద కూడా మేము చర్చించినాం, దాని మీద కూడా ఓకే అన్నారు. ఇంకోటి, కొంతమంది ఎంప్లాయీస్ని తీసేసేటువంటి ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. కానీ ఎంప్లాయీస్ని తీసేస్తే ఊరుకోమని చెప్పాము. ఏ ఎంప్లాయీని తీసేసినా కూడా పది లక్షల నుంచి ఇరవై వేల లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టేయాల్సిందే, కట్టించేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా చెప్పినాం. ఎంప్లాయీస్ని తీసేస్తే ఎట్టి పరిస్థితులు కూడా ఊరుకోమని చెప్పినాం. దాన్ని కూడా ఎంప్లాయీని తీసేయమని చెప్పారు. ఏదిమైనా అంతిమంగా వాళ్ళు చేసే ఉపాయాలు ఏంటంటే, వాళ్ళ ఎత్తుగడలు కార్మికులు రాకపోతే ఎట్లా తీసేయాలని చెప్పేసి వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఉన్నారు. కార్మికులు కూడా ఉద్యమ పార్టీల్ని గౌరవించి ఇన్ని రోజులు రెండేళ్ల సంచి పరిష్కారం కాని సమస్యలు రెండు రోజులకు వచ్చినటువంటి పెద్ద ఇదేం లేదు. పరిష్కారం కాకపోతే యథావిధిగా పోరాటాలు చేద్దాం, వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం కల్పించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈఎస్ఐ పిఎఫ్ల సమస్యలు కూడా ఉన్నాయని.
అవి లేవు. ఒక నెల రోజు ప్రాబ్లం ఉందని చెప్పారు, అది చెప్పారు, నెల రోజులు ప్రాబ్లం ఉందని చెప్పారు. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఓపెన్గానే చర్చ పెట్టిన అందరినీ కూర్చోబెట్టే వాళ్ళ సమస్యలు చెప్పారు. అది ఈ నెలలో పరిష్కరిస్తామని చెప్పారు. అదే పది ప్రాబ్లంలు చెప్పారు, పదిలో ఏడుకు ఏడు పరిష్కరిస్తానన్నారు. ఇందులో మీరు చెప్పిన ఏనున్నాయి, ఆ మూడు మాత్రం రెండు రోజులు టైం అడిగారు.
ఒక షిఫ్ట్కి వచ్చేసి నాలుగు బ్లాకులకు కలిపి యాభై నుంచి అరవై మంది వరకు తీసుకునేది. కానీ ఇప్పుడు నాలుగు బ్లాకులకు కలిపి పదమూడు మందిని తీసుకుంటారు. ఒక షిఫ్ట్లో పదమూడు మంది, ఒక షిఫ్ట్లో పన్నెండు మంది పెట్టడం వల్ల ఒక మనిషి ఎక్కువ ఉండని చెప్పి మళ్ళీ ఆ మనిషిని ఇంటికి పంపిస్తారు. షిఫ్ట్కు పన్నెండు మందిని డ్యూటీకి తీసుకొని డ్యూటీలు కూడా సరిపడా డ్యూటీలు ఇవ్వకుండా నెల మొత్తం డ్యూటీ చేసుకుంటాం, ప పని చేసుకుంటాం, ప పని కలిపియండి అంటే ఇరవై రోజులు పని కల్పించి పది రోజులు పని కల్పించకుండా తక్కువ జీతాలతోటి కొంతమందిని బయటికి పంపే ప్లాన్ ప్రకారంగా suven pharma కంపెనీ యాజమాన్యం చేస్తూ ఉన్నది. ఈ కంపెనీ యాజమాన్యం పొద్దుగాల మాట్లాడడానికి పిలవడం జరిగింది. ఇంక్రిమెంట్లు పెంచాం, వారం ఆఫులు తీసేయమని చెప్పి స్పందించడం జరిగింది. ఇది రెండో రోజు సమ్మె మేము కొనసాగిస్తున్నాం. రేపు కూడా యథావిధిగా జరుగుతుంది.
నా పేరు వెంకటేశ్వర్లు. ఇక్కడ పదమూడు సంవత్సరాల నుంచి కంపెనీలో పనిచేస్తున్నాను ప్రొడక్షన్ వర్కర్గా. సువెన్ కంపెనీ సువెన్ కంపెనీలో ప్రొడక్షన్ వర్కర్గా పదమూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ మాకు బేసిక్ ప్రాబ్లం ఏంటంటే ఈ నెల ఇరవై రోజు ఈ నెల రోజుల ముప్పై రోజులు ఉంటే ఇరవై రోజులే డ్యూటీలు ఇస్తుర్రు. ఇరవై రోజులు డ్యూటీలు చేయడం వల్ల ఈ పని రోజులు తగ్గి జీతం అనేది మాకు ఇంతకుముందు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు వచ్చేది. దా దాన్ని అది కాకుండా ఇప్పుడు పదివేలు వస్తుంది మాకు. ఈ పదివేలతోటి బతికే పరిస్థితి మాకు చాలా ఇబ్బందికర పరిస్థితి అయిపోయింది. ఇంకోటి ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి ఇంక్రిమెంట్ అనేది లేదు. ఇంక్రిమెంట్ లేకపోవడం వల్ల ఎదుగుదల లేదు మాకు. ఈ ఇప్పుడు నేను పదమూడు సంవత్సరాల నుంచి చేస్తుంటే నా శాలరీ వచ్చేసి పంతొమ్మిది వేలు మొత్తం ఫుల్ శాలరీ పంతొమ్మిది వేలు ఉంది. ఇప్పుడు ఈ వారాంపులు కాబట్టి పదివేలు వస్తుంది. ఈ పదివేలతో బతికే పరిస్థితి చాలా కష్టంగా ఉంది. అందరికీ చాలా ప్రాబ్లం అవుతుంది మా కార్మికులందరికీ. మీ మీడియా ద్వారా ఇదంతా మా సమస్యలు తెలియజేయండి. మాకు ఒకటి యూనియన్ లేదు, కమ్యూనిటీ లేకుండా అయిపోయింది. మీ అందరం అయినా సరే క్రమశిక్షణతోటి అందరం మౌనంగా అందరం ఇక్కడ ధర్నా సమ్మె కొనసాగిస్తున్నాం. నిన్న చేశాం, ఈరోజు ఆ ఆ సమ్మెను కొనసాగిస్తున్నాం. ఇవాళ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడినప్పుడు వారు ఏం ఇది ఒక సానుకూలంగా మాట్లాడినాం. మాట్లాడినప్పుడు వాళ్ళు రెండు డిమాండ్లు పరిష్కరించడని చెప్పారు. ఒకటి వారం అప్పులు తీసేయము, అట్నే కొనసాగుతాయని చెప్పారు. ఇంకోటి వచ్చేసి ఇంక్రిమెంట్ పెంచాం అని చెప్పారు. దాని గురించి మాకు కావాల్సిన ప్రధానమైన డిమాండ్లే ఆ రెండు. అవి దానికోసం మేము ఇవి సమ్మె చేస్తున్నాం. ఆ రెండు పరిష్కరించినందువలన ఈ సమ్మెను మరీ ఇట్నే కొనసాగిస్తున్నాం. మనకు డ్యూటీలు అనేది ఇవ్వట్లేదు, సరిగా సరిగా డ్యూటీలు ఇవ్వట్లేదు. ఈ నెల రోజులల్లా ఇప్పుడు ఇరవై రోజులే డ్యూటీలు ఇస్తుండ్రు, ఇరవై రోజులకే జీతం అనేది ఇస్తుర్రు. దానివల్ల మాకు వచ్చేది పదివేలు వస్తున్నాయి. ఈ పదివేలతోటి ఇప్పుడు ఉన్న రోజులల్లా ఎవరు పోషించలేని పరిస్థితి ఇది.
కుటుంబ పోషణ
అది
మళ్ళీ సేమ్ సమస్య వచ్చేసి ఏఎస్ఐ పిఎఫ్ కూడా సమస్య ఉందని మీరే చెప్పారు కదా.
వర్కర్స్ని ఏం తగ్గించారు సార్.
ఏఎస్ఐ పిఎఫ్ సమస్య ఉందని చెప్పారు కదా మీరు.
ఈఎస్ఐపిఎఫ్ సమస్య ఏంటంటే పాత కాంట్రాక్టర్ వాళ్ళు వాళ్ళు ఒక నెల అది ఆపిరు, దాని పెండింగ్ ఉంది, దానివల్ల కన్వర్ట్ కాలేదు. కొంతమంది కొన్ని కాంట్రాక్టర్లు కన్వర్ట్ అయిపోయినాయి. ఒక రెండు కాంట్రాక్టర్లు వరకు అది ఉన్నాయి. ప్రొడక్షన్ కాంట్రాక్టర్ ఒకటి, ఇంకోటి వేరేది అది ఉన్నది సమస్య. తక్కువ జనం తీసుకోవడం వల్ల ఇంకా ఇప్పుడు ఇంతకుముందు షిఫ్ట్కి వచ్చేసి పదమూడు ఒక ఒక బ్లాక్ వచ్చేసి పదమూడు మంది పోయేది.
యాభై మంది ఉండే
ఇప్పుడు ఒకటే బ్లాక్లో నలుగురు ఐదుగురు చేయాల చేయాల్సి వస్తుంది. అది పని ఒత్తిడి ఉంది, వర్క్ లోడ్ ఎక్కువ ఉంది.
డిమాండ్ ఏందో రెండు చెప్పినాం, వాళ్ళు స్పందించరని చెప్పేసిర్రు. అది ఏంటంటే ఇంక్రిమెంటు ఒకటి, వారం ఆపు తీసేయమని చెప్పేసిర్రు. వాళ్ళు స్పందించినప్పుడు మేము కూడా సమ్మె విరమించబోమని చెప్పేసినాం. యథావిధిగా రెండో రోజు సమ్మె జరుగుతుంది. రేపు మూడో రోజు వాళ్ళు స్పం స్పందించనంత వరకు మేము అట్నే ఫైట్ చేస్తూనే ఉంటాం. ఈ కంపెనీ నుంచి ఎవరిని డ్యూటీకి లోన ఎలో కానీయం, అది ఉద్దేశం మా యొక్క.